హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దేవి అని మనీషాతో, మనీషా, లక్ష్మి తప్పు చేయదని మనకు కూడా తెలుసు, కానీ మనం మిత్ర లక్ష్మిల మధ్య దూరం పెంచాలంటే ఒక పని చేయాలి. జున్ను అర్జున్ లక్ష్మికి పుట్టిన కొడుకని మిత్ర నమ్మేలాగా చేయాలి. ఇప్పటి నుండి మనం అదే పనిలో ఉందాం. ఇప్పటికీ ఎప్పటికీ నందన్ కుటుంబ కోడలివి నువ్వే అని చెప్పి అలా మనీషా తీసి పడేసిన నందన్ వంశపు నెక్లెస్ని దేవి అని మనీషా మెడలో వేస్తూ ఉంటుంది. మరో పక్క అరవింద, జయదేవ్ వీళ్ళంతా కలిసి లక్ష్మిని జున్నుని ఇంటికి తీసుకుని వస్తారు. అమ్మ లక్ష్మి, చాలా కాలం తర్వాత మళ్ళీ నువ్వు లక్ష్మిగా ఈ ఇంట్లో అడుగు పెడుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అర్జున్, లక్ష్మి సారీ లక్ష్మి, నీకు చెప్పకుండా నేను పోలీసులను తీసుకుని వచ్చాను, నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు మంచి పని చేసావు అర్జున్, ఇన్ని రోజులు మా లక్ష్మిని ఒక స్నేహితుడిగా చాలా జాగ్రత్తగా చూసుకున్నావు, చాలా thanks Arjun అని చెప్పి జయదేవ్ అరవింద వాళ్ళు అర్జున్కి thanks చెబుతూ ఉంటారు. నువ్వు కూడా లోపలికి రా అర్జున్ అని చెప్పి జయదేవ్ వాళ్ళు అంటూ ఉంటే, వద్దులేండి అంకుల్, నేను వస్తే మళ్ళీ మిత్ర ఫీల్ అవుతాడు, నేను ఇక వెళ్ళొస్తాను అని చెప్పి అలా అర్జున్ అంటూ ఉంటాడు. చాలా thanks Arjun గారు, ఇన్ని రోజులుగా నా కొడుకు జున్నుకి నాకు మీ ఇంట్లో ఆశ్రయం కల్పించారు, ఆంటీ కూడా నన్ను అమ్మలా చూసుకున్నారు అని చెప్పి లక్ష్మి కూడా అర్జున్కి thanks చెబుతుంది. ఓకే బాయ్ లక్ష్మి, బాయ్ జున్ను అని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మ లక్ష్మి రామ్మ అని చెప్పి అలా అరవింద లక్ష్మి చేయి పట్టుకొని ఇంట్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే గుమ్మం దగ్గర నిలబడి మనీషాదేవి అని ఇద్దరు, ఆగు, నువ్వు నీ కొడుకు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా మనీషా అడ్డుపడుతూ ఉంటే ఆ మాట చెప్పడానికి నువ్వెవరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నేను మిత్రకి కాబోయే భార్యని అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, నేను ఆల్రెడీ మిత్ర గారికి భార్యని కాబట్టి నాకు ఇక్కడ ఉండే హక్కు ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయినా నువ్వేంటి మనీషా, ఇంకా మా అన్నయ్యకి భార్యవి కానే కాలేదు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? భార్యవైనప్పుడు అప్పుడు మాట్లాడదు కానీ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. రే వివేక్, మధ్యలో నీకెందుకురా, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నువ్వెందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, మరి నువ్వెందుకు మనీషాకి సపోర్ట్ చేస్తున్నావు మామ్? అయినా వాళ్ళు వాళ్ళు అంటున్నావేంటి, వాళ్ళు ఏమైనా పరాయి వాళ్ళు అనుకుంటున్నావా? పెద్దమ్మ పెద్దనాన్న చిన్నప్పటి నుండి నన్ను కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నారు. మిత్ర అన్నయ్య నన్ను సొంత తమ్ముళ్లాగా చూసుకున్నాడు. లక్ష్మీ వదిన ఎన్ని మంచి పనులు చేసిందో నీకు తెలీదా? సంజన విషయంలో వదిన ఎంత పెద్ద త్యాగం చేసిందో నీకు తెలీదా? అన్నీ తెలిసి నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి మామ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు.
మనీష మర్యాదగా అడ్డు తప్పుకో అని అరవింద అంటూ ఉంటే, లేదా ఆంటీ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లక్ష్మి జున్ను ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను అని చెప్పి, అయినా మిత్ర చీ అంటూ మొహం మీద వద్దని చెప్పిన తర్వాత కూడా ఈ లక్ష్మి తన కొడుకు జున్నుని తీసుకొని ఇక్కడికి రావడం ఏంటి అని చెప్పి అలా మనీష అడ్డుపడుతూ ఉంటుంది. బావగారి మనసు మార్చాలని చూసింది నువ్వే కదా మనీష, ఇప్పుడు గురవింద గింజలాగా మాట్లాడుకో అని చెప్పి జాను అంటూ ఉంటే, ఏం కూసావే అంటూ అలా మనీష జాను చెంప పగలగొట్టబోతూ ఉంటుంది. లక్ష్మి మనీష చేతిని అడ్డు పట్టుకొని, ఏంటి నా చెల్లెల మీద చెయ్యెత్తుతున్నావు? చూడు, ఇంకొక్కసారి నా చెల్లెల మీద చెయ్యెత్తాలని చూస్తే ఊరుకునేదే లేదు, చెయ్యి దించు అంటూ మనీష చేతిని ఒక్కసారిగా నెట్టి పడేస్తుంది. ఇప్పటి వరకు నువ్వు నాలో ఉన్న ఒకవైపు లక్ష్మిని చూసావు, మరొక వైపు లక్ష్మిని చూపిస్తాను అని చెప్పి అలా లక్ష్మి మనీషాకి వార్నింగ్ ఇస్తూ, నువ్వు చెబితే నేను వినాలా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మిత్ర వస్తాడు. మరి నేను చెబితే వింటావా? నువ్వు నీ కొడుకు జున్ను ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. వీళ్ళతో ఏంటి మిత్ర మాటలు, వెంటనే వాళ్ళిద్దరిని మెడ పట్టుకొని బయటకు గెంటేసేయ్ అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అరవింద, ఏం మాట్లాడుతున్నావు దేవి అని, వాళ్ళిద్దరిని మెడ పట్టుకొని బయటకు గెంటేయాలా? లక్ష్మి నా కోడలు, జున్ను మా మనవడు, వాళ్ళిద్దరికీ ఇక్కడ ఉండే హక్కుంది. జయదేవ్ కొడుకు మిత్రానందన్గా మిత్రకు ఈ ఇంట్లో ఉండే హక్కు ఎంతుందో, మిత్ర కొడుకైన జున్ను కూడా నందన్ వారసుడు కాబట్టి వాడికి కూడా ఈ ఇంట్లో ఉండే హక్కు ఉంది అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అవును, నేను మా అమ్మ ఇక్కడే ఉంటాము, మమ్మల్ని వెళ్ళిపోమ్మని చెప్పే అధికారం ఎవరికీ లేదు, మాకు కూడా ఈ ఇంట్లో ఉండే హక్కు ఉంది అని జున్ను కూడా మిత్రకి చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు మిత్ర, మామ్ ఒకవేళ వీళ్ళు కనుక ఈ ఇంట్లో ఉంటే నేను ఈ ఇంట్లో ఉండను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడు అరవింద, ఒరే మిత్ర, వాళ్ళు మా మాటకు గౌరవం ఇచ్చి మేము పిలిచాం కాబట్టి ఇక్కడికి వచ్చారు, మరి నీకు మా మీద గౌరవం లేదా అని చెప్పి అరవింద అడుగుతూ ఉంటుంది. సరే మామ్, మీరు చేయాలనుకుంది మీరు చేయండి, నేను చేయాలనుకుంది నేను చేస్తాను అని చెప్పి మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత రాలక్ష్మి అని చెప్పి అరవింద లోపలికి లక్ష్మిని తీసుకుని వస్తూ ఉంటుంది. అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనీష లక్ష్మితో, లక్ష్మి నా మాట కాదని కూడా నువ్వు ఇంట్లోకి వస్తున్నావు కదా, నిన్ను ఈ ఇంట్లో నుండి బయట గెంటేంత వరకు నీకు చుక్కలు చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, నాది కూడా సేమ్ డైలాగ్ మనీషా, నువ్వు నాతో పెట్టుకుంటున్నావు కదా, ఇప్పటి నుండి నువ్వు నాలో మరొక లక్ష్మిని చూస్తావు, నిన్ను కూడా ఈ ఇంట్లో నుండి బయట గెంటే వరకు నీకు కూడా నేను చుక్కలు చూపిస్తాను, టెన్షన్ పడకు అని చెప్పి అలా లక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. అలా లక్ష్మి ఇచ్చిన వార్నింగ్కి మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరోపక్క మిత్ర గదిలోకి వెళ్ళి కూర్చొని ఇక లక్ష్మి ఇంట్లో ఉండే విషయం గురించి ఆలోచిస్తుంటే అప్పుడే లక్కీ ఏడుస్తూ మిత్ర దగ్గరికి వస్తుంది. నాన్న, నేను నీ కూతుర్ని కాదా? నేను అనాథనా?
నన్ను ఎక్కడి నుండో తెచ్చుకొని నువ్వు పెంచుకుంటున్నావని మనీషా దేవి అని అంటున్నారు. నన్ను మళ్ళీ అనాథాశ్రమానికి పంపించేస్తావా అని లక్కీ ఏడుస్తూ ఉంటే, వద్దు లక్కీ, నువ్వు ఏడవద్దు, నువ్వు అనాథవి కాదు, నా కూతురివి. అసలు నేను బ్రతుకుతుందే నీకోసం, నేను బతుకున్నంతకాలం నిన్ను నా గుండెల్లో దాచిపెట్టుకుంటాను అని చెప్పి అలా మిత్ర లక్కీని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. నాన్న, మరి జున్ను కూడా నీ కొడుకే కదా, నేను నీకు ఇష్టం ఉన్నప్పుడు జున్ను అంటే కూడా నీకు ఇష్టం ఉండాలి కదా. లక్ష్మి అమ్మన్న జున్ను అన్న నాకు చాలా ఇష్టం నాన్న, దయచేసి వాళ్ళను నా కోసం ఇంట్లో ఉండనివ్వు. నాకు మనీష లాంటి అమ్మ వద్దు నాన్న, లక్ష్మి అమ్మ లాంటి అమ్మే కావాలి అని చెప్పి అలా లక్కీ మిత్రకి చెబుతూ ఉంటే మిత్ర కూడా లక్కీ మాటలకి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి, జయదేవ్, అరవింద వీళ్ళంతా కూడా ఒక దగ్గర మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు మనీషా దేవి అని కూడా మరొక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు లక్ష్మి, ఆ మనీష ఏదో ఒక విధంగా నిన్ను ఇంట్లో నుండి బయటకు గెంటించాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఇక మీదట నువ్వు సైలెంట్గా ఉండొద్దు, మనీష విషయంలో నువ్వు వైలెంట్గా మారాలి అని చెప్పి వాళ్ళు లక్ష్మికి చెబుతూ ఉంటారు. అవును వదినా, నువ్వు ఇంతకు ముందు లక్ష్మిలాగా కూల్గా ఉంటే పనవ్వదు, ఆ మనీషకి ఎదురు తిరగాలి అని చెప్పి వివేక్ కూడా అంటూ ఉంటాడు. అవును లక్ష్మి, ఎప్పుడు సందు దొరుకుతుందా ఆ మనీష నీ మీద దాడి చేద్దామనే చూస్తుంది, నువ్వు ఇకపై మరింత జాగ్రత్తగా ఉండాలి అని జయదేవ్ అంటూ ఉంటాడు. లేదు మావయ్య గారు, ఇకపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మనీష ఆటలు నేను సాగనివ్వను. ఆ మనీష దేవ్యాన్ని అత్తయ్యల గుట్టుని నేను బయట పెడతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మరో పక్క మనీషా దేవి అని ఇద్దరు కూడా ఏ విధంగా కుట్ర చేసి జున్నుని లక్ష్మిని ఇంట్లో నుండి బయటకు గెంటేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆంటీ, ఎలాగైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లక్ష్మి గురించి ఒక్క పాజిటివ్ విషయం కూడా మిత్ర వరకు చేరకూడదు. లక్ష్మిని మిత్ర ఇంకా ఇంకా అసహించుకునేలాగా చేయాలి. మిత్ర లక్ష్మిని అసహించుకోవడం వల్ల లక్ష్మిలో ఉన్న కాన్ఫిడెన్స్ అంతా కూడా మనం దెబ్బతీయాలి అని చెప్పి మనీషా అంటూ ఉంటే, నిజంగా ఆ లక్ష్మి అంత వైలెంట్గా మారుతుందంటావా మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఏమో ఆంటీ, ఆ లక్ష్మి గురించి మీకు పూర్తిగా తెలీదు. ఆ లక్ష్మి పైకి సాఫ్ట్గా కనిపిస్తుంది కానీ తనలో మరొక లక్ష్మి కూడా ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా లక్ష్మి తన మాటలతో మాయ చేసి మిత్రకి దగ్గర అవ్వాలని చూస్తుంది. మిత్ర కూడా లక్ష్మి మాటలు వినే ఛాన్స్ ఉంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం లక్ష్మిని మిత్రకి దగ్గర కానివ్వకూడదు. అలా అయితేనే మిత్ర నన్ను పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళ మధ్య దూరాన్ని ఇంకా ఇంకా పెంచాలి. అలా మిత్ర పూర్తిగా లక్ష్మిని ద్వేషించినప్పుడు నన్ను ఈజీగా పెళ్లి చేసుకుంటాడు. ఒక్కసారి మిత్రకి నాకు పెళ్లి జరిగిపోతే ఇంకా ఎవరు కూడా మమ్మల్ని విడదీయలేరు అని చెప్పి అలా మనీష కుట్ర చేస్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి కూడా అలా మనీష కుట్ర బయట పెడతానని చెప్పి అరవింద్ వాళ్లకు చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.